ఈ దేశంలో వారానికి నాలుగు రోజులే పని దినాలు. ఫిబ్రవరి ఒకటి నుంచి వారానికి నాలుగు రోజులు పని దినాలతో కొత్త విధానం. మనిషి జీవితంలో ఉద్యోగం అనేది చాలా ప్రధానం. డబ్బులు సంపాదించి కుటుంబ పోషణ జరగాలంటే గవర్నమెంట్ ఉద్యోగమైనా లేదా ప్రైవేట్ ఉద్యోగమైనా ఉండాలి. మనిషి జీవన విధానంలో డబ్బు సంపాదించే మార్గాలు రెండే రెండు. ఒకటి ఉద్యోగం, రెండోది బిజినెస్. అయితే బిజినెస్ లో సెలవు దినాలు అంటూ ప్రత్యేకంగా ఉండవు, కానీ ఉద్యోగంలో కంపల్సరీ. అయితే ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థలు, IT కార్యాలయాల్లో వారానికి ఐదు రోజులే పని దినాలు ఉంటాయని సంగతి మనందరికీ తెలిసిందే. కొన్ని దేశాల ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇదే పని విధానం అమలు చేస్తున్నాయి. అయితే ఇప్పుడు జర్మనీ ఓ అడుగు ముందుకేసి వారానికి నాలుగు రోజులే పని దినాలుగా కొత్త విధానాన్ని శ్రీకారం చుడుతోంది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. వచ్చే ఆరు నెలల పాటు ఈ పద్ధతి కొనసాగుతుంది. జర్మనీ ఈ నిర్ణయం తీసుకోవడానికి బలమైన కారణం ఉంది. జర్మనీ ఆర్థిక వ్యవస్థలో ప్రస్తుతం మందగమనం నెలకొంది. అదే సమయంలో అధిక ద్రవ్యోల్బణం పట్టి పీడిస్తోంది. ఈ పరిస్థితులపై నిర్వహించిన అధ్యయనం కొన్ని కీలక సిఫారసులకు బాటలు పరిచింది. వారానికి నాలుగు రోజులే పనిచేయడం వల్ల ఉద్యోగులు తాజాగా, ఆరోగ్యకరంగా ఉంటారని, తద్వారా పనిలో చురుకుదనం పెరిగి ఉత్పాదకత అధికమవుతుందని జర్మనీ ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. నాలుగు రోజుల పని దినాలు విధానాన్ని అమలు చేసేందుకు జర్మనీలో నలభై ఐదు సంస్థలు ముందుకొచ్చాయి. ఈ క్రమంలో ఉద్యోగులకు కొన్ని మార్గదర్శకాలు జారీ చేశాయి. వారంలోని నాలుగు రోజుల్లో ఉద్యోగులు కొన్ని గంటల పాటే పనిచేసినా గతంలో చెల్లించాల్సిన మేరకే వేతనాలు ఇస్తారు. అయితే గతంలో ఎంత పని చేశారో ఈ నాలుగు రోజుల్లోనూ అదే స్థాయిలో ఉత్పాదకతను కనబర్చాల్సి ఉంటుంది. వారానికి నాలుగు రోజుల పని దినాలు విధానం కారణంగా ఉద్యోగులు సెలవు పెట్టడం కూడా తగ్గుతుందని కంపెనీలు భావిస్తున్నాయి.